హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను నిన్న షార్ట్ వీడియో తీశాను కదా, మా ఇల్లు చూపించాను కదా, అందులో అది ఎందుకు చూపించిందంటే కొంచెం మనసు బాగాలేదు నిన్న అసలుకే. మమ్మల్ని అయితే అందరూ నెట్టేటున ముంచారు, నట్టేటున ముంచేశారు. ఎందుకంటే మాకు ఇల్లు ఉన్నప్పుడు మాకు ఇల్లు విలువేంది, ఇల్లు ఏంది అన్నది మాకు అస్సలు తెలియలేదు. తెలిసినా కూడా మాకు మేము అమ్ముకుంటామని అస్సలే అనుకోలేదు. ఒక్క లక్ష రూపాయలు కనుక మాకు ఇచ్చేది ఉంటే మేము ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళం కాదు మేము. ఎందుకంటే ఒక్క లక్ష రూపాయలు నా తరపునగా నా తరపున నేను ఎవరిని అడగలే, మా అత్తగారి తరపున ప్రతి ఒక్కరిని అడిగినాం. కానీ ఒక్కరు కూడా అసలు సాయం చేయలేకపోయారు మాకు. ఒక్క లక్ష కనుక ఇచ్చేది ఉంటే మేము అసలు మా ఇల్లు అమ్ముకునే వాళ్ళమే కాదు, ఇక్కడికి వచ్చే వాళ్ళం కూడా కాదు, ఈ పరిస్థితి మాకు వచ్చేది కూడా కాదు. అమ్ముకోవడం వల్ల అమ్ముకుంటామని అనుకోలే మేము అసలుకే. అక్కడ పనులు లేవు, పరిస్థితి బాగాలేదు. బాగాలేక మేము సరే వేరే కాడికి పోయి పనులు చేసుకొని మేము బతుకుతాం, పని చేసుకొని చిట్టీలు కట్టి చిట్టీలు వేసి అప్పు తీర్పుకుంటామని మేము వెళ్ళొచ్చినాం. ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళొచ్చిన కర్మానికి మాకు పెద్ద మనిషి అనేట ఆయనే మాజీ కార్పొరేటర్, వాళ్ళిద్దరు కలిసి మమ్మల్ని చాలా అంటే చాలా మోసం చేసింళ్ళు. మేము అక్కడ లేక ముందుకే, మాకు చెప్పక ముందుకే వాళ్ళు పైసలు తీసుకున్నారు భయాన. మేము ఇల్లు అమ్మకానికి పెడతాం అనేసి అమ్మకానికి పెట్టేసి వేరేటోళ్ళు కొనేటోళ్ళు వస్తే వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు భయాన తీసుకున్నారు. యాభై వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి భయాన తీసుకొని మాకైతే మమ్మల్ని అయితే అసలు ఎట్లా అంటే అట్లా ముంచిళ్ళ ముంచిళ్ళు మొత్తానికి. మమ్మల్ని మోసం చేసింది ఇద్దరు మొగోళ్ళు ఉన్న ఒక ఆడామె, ముగ్గురు కలిసి మోసం చేసింళ్ళు. వాళ్ళు మోసం చేసినా మేము ఇప్పటికైనా కూడా మా రెక్కలేం అది కాలే, కాళ్ళు చేతులు చల్లగా ఉంటే సంపాదించుకుంటాం. కాకపోతే మేము కష్టపడి మా నాన్న మా బాపు ఉన్నప్పుడు మా బాపు మా అమ్మ మేమిద్దరం భార్య భర్తలం, మేము నలుగురం కలిసి ఒక్కటే మేస్త్రిని పెట్టుకొని ఎంతో కష్టపడి మేము అమ్ముకున్న ఇల్లు కట్టుకున్నాం. కష్టం చేసి పొద్దున్న దాకా తెల్లని దాకా కూడా నైట్ అంతా కూడా ఇల్లు కట్టినాక వాటికి నీళ్లు పోసుడు, గోడలకు నీళ్లు పోసుకుంటా అన్నీ చేసుకుంటా మేము కష్టపడి కట్టుకున్నాం. రక్తం చెడుపు ఇట్లా రక్తం వడి ఇట్లా అంటే చెమట వడిపి కట్టుకున్న ఇల్లు మేము మా సొంతంగా మా ఇష్టపూర్తిగా మేము ఎట్లా అంటే అట్లా కట్టుకున్నాం ఇల్లు. చిన్న ఇల్లు అయినా కూడా మంచిగా కట్టుకున్నాం. కట్టుకున్న ఇల్లును కండ్ల మంటతనం వెంబడి అమ్మేయాలి అమ్మేయాలి మేము ఉండొద్దు అక్కడ అనేసి అందరు పగబట్టిల్లు మా మీద. వాళ్ళు ఎందుకు అట్లా చేసిండ్లో ఏమో నాకైతే తెలియదు. కానీ మమ్మల్ని మోసం చేసిన ప్రతి ఒక్కరు మేము దగ్గరికి పిలిచి మేము అన్నం పెట్టిన వాళ్ళే. అయ్యో అన్నం లేదు కదా వాళ్ళకని మేము అన్నం పెట్టిన వాళ్ళే మమ్మల్ని మోసం చేసిండ్రు. ఇంకా ఇల్లు లేదు కదా వాళ్ళకు అని మాకు ఇల్లు మేము మూడు రూములు కట్టుకున్నాం. మేము కట్టుకున్న ఇల్లు ఇప్పుడు అమ్మిన ఇల్లు మూడు రూములు. ఆ మూడు రూములల్లో వాళ్ళకి ఇల్లు లేకుండా వానకాలం వస్తే మా ఇంట్లకు ఆశ్రమించి మా రూము వాడుకోమని మా మేము ఇల్లు వాళ్ళకి అది చేసినాం. ఆ స్వార్థం కూడా లేదు. అన్నం లేకున్నా అన్నం పెట్టి దగ్గరికి తీసి ఇంట్లో పడుకోబెట్టి చేసిన వాళ్ళే నా నా అంటే మన ఎదురుంగ వాళ్ళు, మన పక్క వాళ్ళు. కులానికి ఒకలం ఉంటాం ఒక కాడ మనం. అన్ని కులాలు ఒకలాగా ఉండవు. అన్ని కులాలు కులం ఒక్కటే కులం వాళ్ళు ఉండరు. అన్ని కులాలు ఉంటాయి. అన్ని కులాలల్లా వాళ్ళు ఎదురుంగ వాళ్ళు, పక్క వాళ్ళు అందరికీ నేను పిలిచి అన్నం పెట్టిన దాన్నే కానీ అసలు ఒక్కరిని కూడా నేను దూరం ఏనాడు కొట్టలేదు నేను. కానీ వాళ్ళే ఈ రోజున నాకు మోసం అంటే మోసం చేసిండ్రు. చూడండి ఫ్రెండ్స్, అయ్యో ఫోటోలు ఇవి మా ఫోటోలు. ఇలా ఉన్న ఫోటోలు, ఇది మా ఫ్యామిలీ. ఇలా ఉన్న ఫోటోలు ఇలా అంటే అప్పుడు ఇలా ఉండేవాళ్ళం మేము. చూసా చూస్తున్నారు కదా, అయ్యో ఇలా ఉండేవాళ్ళం మేము అప్పుడు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం. ఈ ఫోటోలు నేను ఇష్టంగా ప్రేమ కొద్దీ గుర్తింపు ఉండాలి, గుర్తింపు అనేది ఉండాలని ఈ ఫోటోలు అయితే నేను ప్రేమ కట్టించుకున్నాను. ఇవి నేను డబ్బులు ఇస్తే వాళ్ళు కట్టిన వాళ్ళు కాదు. అప్పుడు ఒకరికి అన్నం పెట్టేవాళ్ళం మేము. కానీ ఒకరికి అన్నం పెట్టేవాళ్ళం, ఒకరికి ఇల్లు లేదని ఇల్లు ఆశ్రయం కూడా ఉండమని కూడా ఇచ్చినాం. కానీ వాళ్ళే మాకు ఇల్లు లేకుండా చేసిండ్రు. వాళ్ళు అట్లా చేస్తారని మేమైతే కలలో కూడా అనుకోలేదు. పదిహేను పదిహేడు సంవత్సరాలు వాళ్ళు మేము వాళ్ళతో మేము కలిసి ఉన్నాం. అయినా కలిసి ఉన్నందుకు, వాళ్ళకి అన్నం పెట్టినందుకు, ఇల్లు లేదని ఇంట్లోకి రమ్మని ఉన్నందుకు కూడా వాళ్ళకు మేము చేసిన సహాయానికి మాకు మర్చిపోకుండా వాళ్ళకు వాళ్ళు మాకు గుణపాఠం చెప్పిళ్ళు. ఎట్లా అంటే వాళ్ళు మేము పెట్టిన రుణం అనేది తీర్చుకోవాలి కదా, ఆ తీర్చుకోవడం ఎలా తీర్చుకోవాలని వాళ్ళకు తెలియక ఈ ఈ రకంగా తీర్చుకున్నారు వాళ్ళ రుణం అనేది. అన్నం పెట్టిన రుణం, మనం అన్నం పెట్టినా మనం పెట్టిన వాళ్ళని మర్చిపోతాం, కానీ తిన్న వాళ్ళు ఎప్పుడూ మర్చిపోవద్దు, అది తప్పు. ఇలా ఉన్న ఫ్యామిలీ మాది. ఇలా ఉండే ఫోటోలు మేము కట్టుకున్నాం. అన్నం పెట్టేదాన్ని, ఫోటోలు కట్టేటామత్తే ఆమెకు అన్నం పెట్టేదాన్ని, అన్నమే బుక్కెడంత అన్నం వేసి ఇచ్చేదాన్ని. నా ఇంటి ముందర కూర్చొని అన్నం తిని, అక్క నేను వట్టే తినా మీకు, నా చేతనైంది నేను ఏదన్నా చెత్తా వద్దక్క అని. పాప పిల్ల అమ్మాయి ఇరవై ఇరవై ఐదేళ్ళు ఉంటుంది అప్పుడు మాకు ఇవి కట్టినప్పుడు. ఒట్టుగానే వచ్చినప్పుడల్లా ఎన్ని ఫోటోలు ఉంటే అన్ని ఫోటోలు ఇలా ప్రేమ కట్టించిపోయేది. నేను డబ్బులకు ఒక్క రూపాయి కూడా ఇచ్చి నేను కట్టిలేదు ఎప్పుడు. ఇలా ప్రేమ కొద్ది నేను కట్టించుకున్న ఫోటోలను ఇలా చేసింది చూడండి. ఇలా ఏంటంటే మొత్తం ఎట్లా అంటే ఈ ఫోటోలు మాకు సామాను పంపించేటప్పుడు, మేము ఇల్లు అమ్మినాక సామాను మాకు బండ్లేసి పంపేటప్పుడు ఇలా పెట్టకుండా ఫోటోలను ఇలా వేయకుండా మొత్తం పలగొట్టిల్లు. మా మీద ఏదన్నా ఉంటే కోపం ఉంటే మా మీద తీసుకోవాలి, ఫోటోలు ఏమన్నా వాళ్ళని చెప్పండి. ఇట్లా మొత్తం ఈ ఫోటోలు మొత్తం ఇట్లా పలగొట్టిల్లు. ఇట్లా కట్టించుకున్న ఫోటోలను ఇట్లా పలగొట్టిల్లు, ఇసిరేసిండ్లు. వేసే వరకు గ్లాసులు మొత్తం పగిలినాయి. ఫోటోలు ఇట్లా ఎన్నో ఫోటోలు అన్నీ పలిగి ఇట్లయితే మొత్తం పడేసిన, అన్నీ పడేసిన. ఇదొక్కటి మాత్రం నా ఫ్యామిలీ అని గుర్తుంచుకున్నా.
గుర్తుకుండాలి అనేసి ఇది ఒక్కటైతే ఉంచుకున్నా. చూడండి మా అత్త, ఇది మా ముగ్గురు, మీ ముగ్గురు మా ఫ్యామిలీ. చిన్న కుటుంబం మాది, చింతలేని కుటుంబం, చిన్న ఇల్లు ప్రేమ కొద్ది కట్టుకున్నాం. మాకు ఇల్లు కూడా లేకుండా చేసిండ్లు. ఒకప్పుడు నేను లక్ష రూపాయలు అడిగితే నా అత్తగారి తరపున అడిగితే ఆ లక్ష రూపాయలు ఇచ్చేది ఉంటే మేము ఈ పరిస్థితులు ఉండేవాళ్ళం కాదని చెప్పాం కదా. అయినా కూడా మమ్మల్ని ఇల్లు అనవసరంగా నమ్మక ఏం చేసిందంటే అసలు ఇల్లు ఎంత అంటే ఎన్ని రకాలుగా మోసం చేసిండంటే డబ్బుకు మోసం చేసిండ్లు. నా ఇంట్లో ఉన్న వస్తువులను ప్రతి ఒక్కటి నా ఇష్టపూర్తిగా కొనుక్కున్న సామాను ఇంట్లో వస్తువులను కూడా వస్తువులను కూడా సగానికి సగం మాయం చేసిండ్లు. ఇల్లు అమ్మేటప్పుడు సగానికి సగం అమ్మేసిండ్రు మేము లేమని. సామాను కూడా సగానికి సగం తీసుకున్నారు. తల ఒకటి తల ఒకటి మనిషికి అందరికీ దొరికింది దొరికింది ఎవరికి చేయి దొరికితే వాళ్ళకే దొరికిందల్లా నాదే అని అన్నీ మాయం చేసిండ్రు. అన్నీ మాయం చేసి అట్లా నష్టపోయినా, సామానుకు నష్టపోయినా, ఇల్లు అమ్మడంలో సగానికి సగం నష్టపోయినా. ఇల్లు అమ్మినాక అందరికీ మా సా మేమున్న కాలనీ వాళ్ళకి అందరికీ పైసలు కట్టి మళ్ళీ లక్ష యాభై వేలు వాళ్ళ మీద ఉంటే, పెద్ద మనుషుల మీద ఉంటే ఆ పైసలు కూడా సామాన్ తీసుకొని పోయేటప్పుడు మేము డబ్బులు ఇస్తామని చెప్పి డబ్బులు కూడా ఇవ్వలే మాకు. డబ్బులకు డబ్బులు నష్టపోయినా, ఇల్లు అమ్మకంలో సగానికి సగం నష్టపోయినా, సామాన్లో నష్టపోయినా, పైసలు ఇచ్చే దాంట్లో కూడా నష్టపోయినా, సగానికి సగం అట్లా కూడా నష్టపోయినా. అన్ని రకాలుగా మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని అది చేసి ఈ పరిస్థితి తీసుకొచ్చి అయినా కూడా మేము బాధపడలేదు బాధపడలేదు. రెక్కల కష్టంతో కష్టం చేసుకొని దేవుడు మాకు కాళ్ళు రెక్కలు చల్లగా ఉంచిందంటే మేము కష్టపడి మేము సంపాదించుకుంటాం అనుకొని ఊరుకున్నాం. ఇల్లు అమ్మక ముందుకు నా అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తినడానికి తాగడానికి నా ఇంటికి వచ్చి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక్కరు కూడా మేము వచ్చి మూడు సంవత్సరాలు ఒక్కరు కూడా మాకు ఫోన్ చేయరు, మేము వాళ్ళకు చేయం. మాకు ఇల్లు సొమ్ము, మాకు ఇల్లు బంగారం అంత ఉన్నప్పుడు అందరూ నా వాళ్ళే అని నేను పెట్టిన. కానీ ఇప్పుడు నా వాళ్ళు లేరు, మంది వాళ్ళు లేరు, ఎవ్వరు లేరు. నా వాళ్ళు మోసం చేసిండ్రు, నా అత్తగారి తరపున మోసం చేసిండ్రు, నా ఎదురుగా వాళ్ళు కూడా, ఇంటి పక్క చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరూ చేసిండ్రు. నన్ను మమ్మల్ని మోసం చేసిన వారు లేరు అని ఏది ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరు మాకేమంట ఇల్లు పోయిందో బంగారం లేకుండా అయిందో అందరూ ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఫోన్ కూడా చేయరు. అసలు ఫోన్ వాళ్ళు చేయరు, మేము చేయరు. మూడు సంవత్సరాల నుండి మా అమ్మ ఒక్కతే తప్ప మాకు మాకెవ్వరూ లేరు. బతికి అన్ని రోజులు ఇట్లనే బతుకుదాం. దేవుడు అనేటోడు మా కాళ్ళు చేతులు చల్లగిచ్చిండు అంతే.